Chandrababu Naidu గారు, ఉన్నత విద్య మీద, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి విశ్వవిద్యాలయాల మీద మీరు ధ్యాస పెట్టండి. మీరు ప్రభుత్వంలోకి వచ్చి తర్వాత ఎన్నో మంచి పనులు చేస్తున్నారు. అభివృద్ధి మీద పూర్తిగా ధ్యాస పెట్టారు. వేర్వేరు విషయాలలో అభివృద్ధి సాధించడానికి అహర్నిశలు మీరు ఇరవై నాలుగు గంటలు మీరు పనిచేస్తూ ఉన్నారు. ఇది మెచ్చుకోదగినటువంటి విషయం. ఎన్నో పరిశ్రమలు తీసుకురావాలని, ఎన్నో కొత్త పెట్టుబడులు రాష్ట్రంలోకి తీసుకురావాలని, ఉపాధి పెంచాలని, నిరుద్యోగ యువతకు కొత్త ఉపాధి కల్పనలు చేయాలని మీరు చాలా ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ అదే సమయంలో మీరు విశ్వవిద్యాలయ విద్యను ఇగ్నోర్ చేస్తున్నారు అని చెప్ తప్పనిసరిగా చెప్పాలి. మీరు అధికారంలోకి వచ్చి ఆరు నెలలు దాటింది. కానీ ఇంతవరకు మీరు మీరు విశ్వవిద్యాలయాల అభివృద్ధి మీద ధ్యాస పెట్టలేదు. మీరు అధికారంలోకి వచ్చిన నెల రోజుల లోపులోనే పాత వైస్ ఛాన్సలర్లందరినీ బయటకు పంపించేసేసారు. అంటే వైఎస్ఆర్సీపీ ఏర్పాటు చేసిన, నియమించిన వైస్ ఛాన్సలర్లందరినీ బయటకు పంపారు. అది వేరే విషయం, దాని గురించి ఇక్కడ నేను చర్చ చేయడం లేదు. కానీ మీరు అధికారంలోకి వచ్చిన తరువాత అలా వైస్ ఛాన్సలర్లు బయటకు వెళ్ళిపోయిన తర్వాత అన్ని యూనివర్సిటీల్లోనూ ఇన్ఛార్జ్ వైస్ ఛాన్సలర్లను మీరు పెట్టారు. వాళ్లే ఇప్పటిదాకా కొనసాగుతున్నారు. చాలా యూనివర్సిటీలకు పాలక మండళ్ళు, ఈసీలు లేవు. పాత ఈసీలు రద్దయినాయి, కానీ కొత్త ఈసీలు ఏర్పాటు కాలేదు, పాలక మండళ్ళు ఏర్పాటు కాలేదు. పాలక మండళ్ళు ఏర్పాటు కాకుండా విశ్వవిద్యాలయాల్లో అభివృద్ధి పనులు కొనసాగించడం చాలా కష్టం. ఇది మీకు తెలియని విషయం కాదు. ఏ వైస్ ఛాన్సలర్ అయినా ఐదు లక్షల వరకు తనకున్నటువంటి విచక్షణ మేరకు ఖర్చు పెట్టి విశ్వవిద్యాలయాల్లో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టవచ్చు. అంతకంటే ఎక్కువ ఖర్చు పెట్టాలంటే తప్పనిసరిగా ఈసీ ఆమోదం, ఈసీ అనుమతి చాలా అవసరం. కానీ ఇప్పుడు ఈసీ లేకుండా అది జరగడానికి వీల్లేదు. అంతేకాదు, ఇన్ఛార్జ్ వైస్ ఛాన్సలర్లకు చాలా పరిమితులు ఉంటాయి. వాళ్ళు ఏవో కొన్ని రోజువారీ పరిపాలన చేయగలుగుతారే కానీ అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడానికి చాలా అడ్డంకులు ఉంటాయి. ఈ విషయాలు మీకు తెలియని విషయం కాదు. అంతేకాదు, విశ్వవిద్యాలయాలకు ఇచ్చిన బడ్జెట్లో కూడా ఏం మార్పులు లేదు. మీరు వచ్చిన తర్వాతనే ఒక యూనివర్సిటీలో, మీ నియోజకవర్గంలో ఉన్న కుప్పం యూనివర్సిటీలోనే రెండు నెలల తర్వాత మూడో నెలలో జీతం ఇచ్చారు. బడ్జెట్కి రకరకాల కారణాల వల్ల బడ్జెట్ అందలేదు. ఇప్పటికీ కూడా ఒకటో తారీఖున జీతం ఇచ్చేటటువంటి పరిస్థితి యూనివర్సిటీల్లో కనిపించట్లేదు. కాబట్టి మీరు విశ్వవిద్యాలయాల మీద ధ్యాస పెట్టాలి. వైస్ ఛాన్సలర్ను తక్షణం నియమించాలి, ఈసీలను నియమించాలి. అంతేకాదు, యో అన్ని యూనివర్సిటీల్లోనూ ఎనభై శాతం కంటే ఎక్కువ ఉద్యోగాలు, టీచింగ్ పోస్టులు ఖాళీగా ఉన్నాయి. మీరు వాటి మీద ధ్యాస పెట్టాలి. టీచర్ పోస్టులని చేయడానికి, టెట్ని చేయడానికి, అన్ని ప్రతి సంవత్సరం కూడా ఉద్యోగాలను కల్పించడానికి, ఉపాధ్యాయ పోస్టులు భర్తీ చేయడానికి మీరు చర్యలు తీసుకుంటున్నారు. అదేవిధంగా విశ్వవిద్యాలయాల మీద ధ్యాస పెట్టి విశ్వవిద్యాలయాల వైస్ ఛాన్సలర్లను నియమించడానికి, పాలక మండళ్లను నియమించడానికి, అదేవిధంగా విశ్వవిద్యాలయాల్లో ఖాళీగా ఉన్నటువంటి పోస్టులన్నింటినీ నియమించడానికి తక్షణం చర్య తీసుకోవాల్సిందిగా నేను అన్ని విశ్వవిద్యాలయాల పక్షాన మిమ్మల్ని సవినయంగా మనవి చేస్తున్నాను. ఉన్నత విద్యను ద్వారానే కొత్త తరం తయారవుతుంది. డాక్టర్లు, లాయర్లు, సైంటిస్టులు, పరిశోధకులు విశ్వవిద్యాలయాల నుంచి వస్తారన్న సంగతి మీకు తెలియజేయాల్సినటువంటి పని లేదు. మీరు బహుకార్యాల్లో వ్యగ్రులై ఉండి ఎన్నో పనులు చేపట్టి వీటి మీద ధ్యాస పెట్టలేకపోతున్నారు. తక్షణం మీరు విశ్వవిద్యాలయాల పరిపాలన మీద ధ్యాస పెట్టాలని మనవి. మిత్రులారా, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతర మిత్రులకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ బటన్ నొక్కండి. నమస్తే.